అండ్ రేపు ఎన్నికల్లో ఇదే ఉరవకొండ ప్రజలు మిమ్మల్ని ఆ విధంగా విశ్వసిస్తారు అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు సార్ డబ్బు మద్యం లేనిది రాజకీయాలు అయితే అవ్వట్లేదు సార్.
హండ్రెడ్ పర్సెంట్
సో కేశవ్ గారు ఏం పంచకున్నా ఏం చెయ్యకున్నా కూడా గెలిచే సత్తా ఉందనుకోవచ్చా?
రాష్ట్ర రాజకీయాలలో ఉరవకొండకు ప్రత్యేకత ఉంది. నేను మళ్ళీ చెప్తున్నా, మొన్న ఎట్లయితే విలక్షణమైనటువంటి తీర్పునిచ్చారో రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో వాళ్ళు విసిగి వేసారిపోయారు.
సార్
అటు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ని కొంతసేపు పక్కన పెడితే స్థానికంగా ఉన్న నాయకత్వం ఒక్కటంటే చెప్పుకోవడానికి ఒక్క పని చేయలేకపోయింది.
ఓకే
ఒక కిలోమీటర్ మెయిన్ రోడ్డు వేయటం కానీ, లేకపోతే ఒక మీటర్ కాలువ తవ్వడం కానీ, డ్రింకింగ్ వాటర్ సమస్య తీర్చడం కానీ, సో ఇవి ప్రాథమికమైనటువంటి సమస్యలు.
సార్
ఇవి వీటిని తీర్చాల్సినటువంటి అవసరం ఉంది.
sir
అసలు నాయకులకు ఆ సత్తా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అసమర్థపు పాలకులు రో ఇక్కడ లోకల్గా ఉండేటప్పటికి దాని రిఫ్లెక్షన్ ఎవరికి పడుతుంది? ప్రజలకు పడుతుంది.
అవును.
ఇప్పుడు ఒకే ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్పాలనుకుంటున్నానండి. మాకు రెండు ప్రధానమైన ఇరిగేషన్ సిస్టమ్స్ ఉన్నాయి.
Okay sir.
ఒకటి Tungabhadra high level canal, which is Karnataka నుంచి వస్తుంది.
Yes sir.
రెండవది హంద్రీనీవా, మనకి శ్రీశైలం నుంచి వస్తుంది. రెండు టీ షేప్లో ఉరవకొండలో క్రాస్ అవుతాయి.
ఓకే
ఎగ్జాక్ట్లీ రెండు కెనాల్స్ క్రాస్ అవుతాయి. It's rare event, రెండు డిఫరెంట్ నదులకు సంబంధించిన కెనాల్స్. రెండు వేల పదహారులో పదిహేడు మధ్యలో తుంగభద్ర హై లెవెల్ కెనాల్లో వాటర్ షార్టేజ్ వచ్చి ఎగ్జాక్ట్లీ నవంబర్లో నీళ్లు ఆగిపోయినాయి.
సార్.
అప్పటికి ఇరవై వేల ఎకరాల్లో మిర్చి ఉంది. ఇటువైపు పైన హంద్రీనీవాలో నీళ్లు పోతూ ఉన్నాయి. నేను అవాళ డైవర్ట్ చేయాలంటే అధికారులు చెప్పారు సాధ్యం కాదు, technically it is not possible అన్నారు. నేను ప్రైవేట్ ఇంజనీర్లను పెట్టి స్టడీ చేయించి మొత్తం ఆ జంగిల్ క్లియర్ చేసి సర్వే చేసిన తర్వాత పాసిబుల్ అని తేలింది. అధికారులు కాదన్నా కూడా we went ahead, కాలువను తవ్వాము, వంకల ద్వారా రైతులను ఒప్పించి నీళ్ళు ఇచ్చాము. ఫిబ్రవరి దాకా నీళ్ళు ఇస్తే ఇరవై ఇరవై ఐదు వేల ఎకరాల్లో పంటను కాపాడాము.
Okay
same situation ఈ ఇయర్ రిపీట్ అయింది. సేమ్ నవంబర్ డిసెంబర్లో నీళ్లు ఆగిపోయినాయి. హంద్రీ నీవాలో ఈ రోజు కూడా నీళ్లు పోతున్నాయి.
okay
కాలువలు రెడీగా ఉన్నాయి, కాలువ తవ్వాల్సిన పని లేదు, టెక్నికల్గా ప్రూవన్ అయిపోయింది.
okay sir.
నీళ్లు షట్టర్ ఎత్తి నీళ్లు ఇవ్వలేనటువంటి అసమర్థ పాలన. కేవలం ఏదో ఒకరోజు ప్రెషర్ మేము పెడితే ఓ చిన్న కాలువను తెంచారు. అది అరికాలు తడి కూడా కానటువంటి నీళ్లు కాలువలో పారిని రైతులకు ఉపయోగం లేకుండా పోయింది.
ఓకే
ముప్పై వేల ఎకరాలలో లక్ష రూపాయలు పెట్టుబడి వేసుకుంటే పెట్టుబడి మూడు వందల కోట్లు నష్టం, లాభం వేసుకుంటే అది ఆరు వందల కోట్లు కావచ్చు, వెయ్యి కోట్లు కావచ్చు.
sir. అవును
ఈ వెయ్యి కోట్ల నష్టం ఎవరికండి? సామాన్య రైతుది కదా. ఆ కష్టం వీళ్ళకి తెలుస్తుందా? ఆ పాపం వీళ్ళకి ఊరికే పోతుందా? నేను అడుగుతున్నా.
సార్.
ఇప్పుడు కౌలు రైతు లక్ష రూపాయలు యాభై వేలు కౌలు చేసి ఓ లక్ష రూపాయలు పెట్టుబడి మిర్చి మీద పెట్టినప్పుడు నువ్వు నీళ్ళు ఇవ్వకపోతే తప్పెవరిది? గవర్నమెంట్ది కాదా? ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వానికి కాదా?
Yes sir.
ఉండి నీళ్లు లేనప్పుడు ఇవ్వలేకపోతే ఎవరు చేయగలిగేం లేదు.
Okay. అదే సార్.
నీళ్లుండి కళ్ళ ముందు పారుతుండి ఈ నిమిషానికి కూడా నీళ్లు పారుతున్నాయి, ఇవ్వకుండా మూడు వేల ఎకరాలు. దీన్ని ప్రజలు క్షమిస్తారా?
ఓకే.
ప్రజలు మర్చిపోతారా? వాళ్ళకి వాళ్ళకి ఆ బ్యాంకుల్లో అప్పులు కనపడవా? తాకట్టు పెట్టిన పెళ్ళాము తాళిబొట్టు కనపడదా? ఆగిపోయిన పిల్ల చదువు కనపడదా? ఆగిపోయిన వాళ్ళ ఆశలు కనపడవా? ఖచ్చితంగా ఈ పాపాలకు మూల్యం చెల్లించుకోబోతున్నారు వీళ్ళందరూ.